నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ రోడ్డులో వనంతోపు సెంటర్ దగ్గర ఉన్న మార్బుల్ ఎస్టేట్ ఎదురుగా నూతన సిరి యూనిసెక్స్& సెలూన్ ప్రారంభానికి ముఖ్య అతిథిగా బిల్డింగ్ అధినేత ఆమంచి భవానీ పాల్గొని సిరి యూనిసెక్స్& సెలూన్ అధినేత రమేష్, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించి అట్టహాసంగా సిరి యూనిసెక్స్& సెలూన్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిరి యూనిసెక్స్& సెలూన్లో అనుభవజ్ఞులైన ట్రైనర్లచే మహిళలందరికీ నచ్చే విధంగా సెలూన్తో పాటు బ్యూటీషియన్ సేవలు సరసమైన ధరలకే అందిస్తున్నామన్నారు. మరీ ముఖ్యంగా పెళ్లిళ్లకు, ఫంక్షన్లకు ప్రత్యేకంగా మహిళలకు బ్యూటీషియన్ సేవలు అందిస్తున్నామన్నారు. ప్రజలందరూ సెలూన్, బ్యూటీషియన్ సేవలను ఉపయోగించుకొని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంతోష్, ప్రసాద్, సత్యనారాయణ, మోహన్, దినేష్, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
మిస్టర్ రమేష్ కుమార్, సిరి యూనిసెక్స్ పార్లర్ ఈరోజు మినీ బైపాస్ రోడ్ మార్బుల్ ఎస్టేట్లో ఓపెన్ అయిందండి. నెల్లూరు ప్రజలందరూ కూడా తక్కువ ధరలో ఉంటుంది మన యొక్క సెలూన్. భారీ హంగామాలతో తగ్గించి తక్కువ లేడీస్కి అట్రాక్టివ్గా హోమ్ నీడ్లు ఎలా అయితే మనకి అందుబాటులో ఉంటుందో ఆ విధమైనటువంటి పార్లర్ అండి. ఏదో మనకు ఓపెనింగ్ మన మినీ బైపాస్ అనుకోగానే పెద్దగా బడ్జెట్స్ ఉంటాయని ఏమనుకోవద్దు. మన ఇళ్ళ మధ్య ఏ విధంగా అయితే న్యాచురల్గా మనకి బ్యూటీ కేర్ అనేది ఉంటుందో ఆ విధమైన బ్యూటీ కేర్తో ఇక్కడ ట్రైనర్ అయినటువంటి వాళ్ళతోనే మనం ఇక్కడ బ్యూటీ కేర్ అనేది స్టార్ట్ చేశాము. వచ్చిన వాళ్ళకి రిలాక్సినేషన్ కోసంగా ఫస్ట్ మనం ఒక పార్లర్ అనగా జస్ట్ ఓన్లీ ఫేషియల్ ఒకటే కాదండి, మన రిలాక్సినేషన్ కూడా ఉండాలి. ఆ రిలాక్సినేషన్ కోసంగా మనం మొట్టమొదటిసారిగా పార్లర్లో ఒక మాల్కి మాత్రమే అంకితమైనటువంటి మసాజ్ చైర్స్ కానీ, హెయిర్ కట్స్ కానీ, పెడికేర్స్ కానీ, ఫేషియల్ లేడీస్ కానీ, అలానే మన ఫంక్షన్స్ సంబంధించినటువంటి బుకింగ్స్ కూడా మనకి ఇక్కడ ఉందండి. లేడీస్ ఎవరైనా మ్యారేజెస్ కానీ, చిన్న చిన్న బర్త్డేలు కానీ ఎక్కువ బడ్జెట్లో ఉండదు, తక్కువ బడ్జెట్లో మీ బడ్జెట్లోనే మీరు ప్లాన్ చేసుకోవచ్చు. కూపన్ డిస్కషన్ అనేది ఉంటుంది మన దగ్గర. ఈ బడ్జెట్ ఉంది, దీనికి ఇదే అమౌంట్ అనేది మనం ఏముండదు. మేకప్ కిట్స్ కానీ, మేకప్ కానీ, మీకు పంపించిన హోమ్ సర్వీసెస్ కానీ, ఇప్పుడు మీ మ్యారేజెస్ ఉన్నాయి, అలానే మీకు చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మీరు అవైలబిలిటీ ఉన్నటువంటి మన షాప్గా ప్రతి ఒక్క నెల్లూరు ప్రజలందరూ ఆదరిస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని మా యొక్క పార్లర్ని
సంతోష్ కుమార్. ఈరోజు కొత్తగా ప్రారంభమైన సిరి యూనిసెక్స్ మాగుంట లేఅవుట్లో మార్బుల్ ఎస్టేట్ ఎదురుగా ప్రారంభించబడింది. ఇక్కడ మసాజ్ చైర్స్ ఎక్కడా లేని విధంగా ఫస్ట్ మన యూనిసెక్స్ సెలూన్లో మసాజ్ చైర్స్ ప్రారంభమైనది. కొత్తగా ఎవరు రావాలనుకున్నా, చూడాలనుకున్నా ఒకసారి చూసి వెళ్ళండి. అర్థమైందా?
ఫ్యామిలీ డిస్కౌంట్స్ కూడా.
డిస్కౌంట్స్ అండ్ చాలా ఒకసారి విజిట్ చేయండి సిరి యూనిసెక్స్. Thank you.